రంగారెడ్డి రాజేంద్రనగర్ సర్కిల్ బండ్లగూడ జగిర్ మున్సిపల్ కార్యాలయంలో బూత్ లెవెల్ అధికారులతో బిఎల్ఓలు ఓటర్ జాబితా తయారీపై రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ సురేందర్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో బూత్ లెవెల్ అధికారులతో కలిసి ఓటర్ జాబితాలో ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్త పనిచేయాలని డిప్యూటీ కమిషనర్ అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రెండు వేల రెండు జాబితాతో రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల జాబితా మ్యాపింగ్ వర్గాలుగా విభజించడం జరిగిందని ఆయన అన్నారు. చనిపోయిన ఓటర్లు, ఇతర ప్రదేశాలకు వెళ్లిన ఓటర్ సభ్యులను తొలగించడం జరుగుతుందని, తప్పు నమోదు ఉన్న వారి వివరాలను సరిచేయడం జరుగుతుందని, అలాగే క్రొత్త ఓటర్లను నమోదు చేయడం లాంటి సూచనలు సలహాలు ఇచ్చారు. ఇంటి ఇంటికి సర్వేను పక్కాగా నిర్వహించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు నిర్వహించాలని, ఓటర్ జాబితాలో తప్పులు లేకుండా ఉండాలని సూచించారు.
లేకపోతే జరగదు. కాబట్టి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ కన్ఫ్యూజ్ చేయాలి చేయదు. Thank you. ప్రతి బిఎల్ఓ ఇంటికి వాళ్ళని చెప్పాడు. ప్రతి బిఎల్ఓ ప్రతి పోలింగ్ బూత్ను క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఓటరు వివరాలు సేకరించి వారు టూ థౌజండ్ టూలో ఎక్కడ ఉన్నారు, టూ థౌజండ్ టూ తర్వాత మరి ట్వంటీ ఫైవ్ ఎక్కడ ఉన్నారు, two thousand two voter twenty five ఎక్కడ ఉన్నారు, వాళ్ళ ఉన్న ఓటర్కి ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నారు, వీళ్ళందరూ కూడా మ్యాచింగ్ చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు ఇచ్చిన టూ థౌజండ్ టూలో ప్లస్ ట్వంటీ ఫైవ్ చూసుకొని టూ థౌజండ్ టూలో మ్యాపింగ్ చేసి ఆ మ్యాపింగ్ చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా లోకల్ కింద మన మ్యాపింగ్ చేసేస్తే టోటల్గా ఓటర్ లిస్ట్ మీకు అయిపోతుంది. తర్వాత ఇప్పుడు మనకి ఏమైంది, ఎస్ఐఆర్కి ఇది పిల్లలు ముందు చేయాల్సిన వర్క్ కాబట్టి అందరూ కూడా మీ బిఎల్ఓలు ఖచ్చితంగా బేసిక్ చెప్పిన బేసిక్ పోస్ట్ అంటే బేసికల్గా బిఎల్ఓ పోస్ట్ అనేది ఇది పిల్లర్ పిల్లర్ స్టాండర్డ్ ఉంటేనే ఇల్లు అనేది స్టాండర్డ్. కాబట్టి ఖచ్చితంగా మీరు.